మాట్లాడుతున్నావు? పుల్లగా ఉందంటే నాకు ఆన్సర్ చెప్పేదానికి ఏం ఎందుకు మాట్లాడుతున్నావు? ఫస్ట్ ఆన్సర్ చెప్పు. పుల్లగా ఉంది ఎట్లా తింటారు పిల్లలు? అది లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత నువ్వు. నువ్వు ఏదైనా చెప్తే కుదరదు. ఇలా అడిగేటోళ్ళు లేరని నీకు భయం లేదు. పుల్లగా ఉన్నది నోట్లో పెట్టుకునేటట్లేదు. నేను రుచి చూసి చెప్తున్నా. లేకపోతే నువ్వు చూడు, నా మీద నమ్మకం లేకపోతే చూస్తావా? చూడు, ఎంత పుల్లగా ఉన్నదన్నది నువ్వు చేసి చేతులు ఎక్కువ ఓకేనా?
నేను తినను సార్.
ఎవరు తింటారు తినండి.
నేను అసలు అసలు తినను సార్. జనరల్గా పేపర్
నువ్వు పని చేస్తానికి వచ్చినావా?
మేడం వాడండి వాడండి
టేస్ట్ చేయాలి నువ్వు ప్రతి వంట. హాస్టల్ వాడని
మేడం రండి.
ఎవరమ్మా వార్డెన్ ఎవరు?
సార్ రోజు నైట్
మళ్ళీ మాట్లాడకండి. చెప్పింది వినండి. చూడు చూడు టేస్ట్ చూడు, పుల్లగా ఉందా లేదా?
పుల్లగానే ఉంది, మంచి గట్టి పుల్లగా ఉంది. పుల్లగా ఉంది. పాలే పాలే డూప్లికేట్ అది.
సార్ ఎండాకాలం అయితేనే మార్నింగ్ తోడేస్తాం సార్. ఇప్పుడు చలికాలం కదా, మార్నింగ్
మీరు ఏం చేస్తారో పెరుగు గట్టిగా ఉండాలి, ఇట్లా ఉండొద్దు, పుల్లగా ఉండొద్దు. ప్రోటీన్ పెరుగు అంటే పిల్లలకు ప్రోబయోటిక్, చాలా మంచి స్టమక్. మీరు పుల్లడి పెడితే మళ్ళీ అసిడిటీ, మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. నెంబర్ వన్, పాల క్వాలిటీ చెక్ చేసుకోండి. పాల ప్యాకెట్లు అన్ని కల్తీ ప్యాకెట్లు వస్తున్నాయి. మాక్సిమం కల్తీ ప్యాకెట్లే పాలు. వాడు సప్లై చేసేటోడు ఎవడో కానీ మరి టెండర్ ఏం రేటుకి వేసిండో ఏమో తెలియదు. వాడు ఒరిజినల్ పాలు చేస్తుండా కల్తీ పాలు తీసుకొస్తున్నా.
ఆశీష్
పిల్లల హెల్త్ కి సంబంధించిన ఇష్యూ ఇది. మీరు first milk packets correct check చేసుకోండి. మార్కెట్లో పాలు కరెక్ట్ చెక్ చేపి, ఏంది మీ దాంట్లో కల్తీ పాలా కరెక్ట్ పాలా నువ్వు చెక్. హాస్టల్ వార్డెన్ అంటే ఇన్ని ప్రతి ఐటమ్ లోపల పిల్లలకు కడుపులో పోతుందంటే ప్రతి ఐటమ్ చెక్ చేసిన తర్వాతనే కూరగాయలు కానీ ఏది కానీ అన్ని ఐటమ్స్ ఆర్గానిక్ మంచిగా ఉన్నాయా లేవా చెక్ చేసుకున్న తర్వాతే వంట చేసి పిల్లలు పెట్టాలి. రేపు పొద్దున్న మీద అయిందనుకో వాళ్ళ హెల్త్ కు. ఇప్పుడు చూస్తున్నా హాస్టల్లో ఎక్కడ మామూలు రా ఎక్కడ
మహబూబ్నగర్.
కాటు పోయినట్టు వాసన వస్తుంది. అరే కాటు పోయింది వాసన మరీ చెప్తున్నాను.
కాటు పోయిందమ్మా, క్లియర్ బయటకు వస్తుంది వాసన ఇది. సో కాటు పోయింది చూడు, క్లియర్ బయటకు వాసన వస్తుంది.
అవి కొంచెం కొత్త బియ్యం సార్.
అంటే కొత్త బియ్యం అయితే పాత బియ్యం కాటు పోయిన వాసన వస్తుంది.
ఎక్కువ ఎక్కువ మంట పెట్టినావు తల్లి.
కాటు పోయిందంటే మన అన్నం తింటే తెలియదా ఇంట్లో?
గంజి సార్. పెద్దది తీసుకో తల్లి, పెద్ద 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 తీసుకో. అది ఇక్కడి తల్లి. అమ్మా అది ఏమో చాలు అది.
మరి ఆయన అర్థమైంది. ఇచ్చినా చెప్పున్నా తెలిసిపోయింది కాటు పోయింది వంట. గంజి గంజి ఉంది ఏందమ్మా?
ఇప్పుడు ఇంకా కాలేదు సార్ మనుషులు.
ఇక్కడ రైస్ ఎవరు సప్లై చేస్తారు దీంట్లో?
Civil supply sir.
Steel supply
Chandur M L S colony, Chandur M L S colony.
కాటుపోయింది. నేను ఒకటే ఉందా
బయట.
ఎన్ని ఎన్ని
ఇప్పుడు ఆఫ్ అయింది.
కూరలు ఏం పెడతారా?
కర్రీస్ పెడతారు అటే ఉన్నాయా?
అంటే
అటెండెన్స్ ప్రకారం సార్, ప్రజెంటేషన్ బట్టి.
ఇవాళ ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ సార్.
మొత్తం స్ట్రెంత్ ఎంత? Full strength?
మొత్తం ఆరు వందల ఏడు సార్. పన్నెండు మంది ఎస్ఓఈలు ఉంటారు సార్. మన దగ్గర ఫైవ్ ఫైవ్ నైంటీ ఫైవ్ ఉంటారు sir. Five ninety five five fifty five.